tirupati శ్రీవారి మెట్టు చిరు వ్యాపారస్తుల సమస్యలను పరిష్కరించడంలో ttd అధికారులు పూర్తిగా విఫలమయ్యారని యూనియన్ నాయకులు మండిపడ్డారు. న్యాయానికై నిరసన దీక్ష కార్యక్రమం తిరుమల తిరుపతి దేవస్థానం పరిపాలనా భవనం ఎదుట 7వ రోజుకు చేరుకుంది. ఇందులో భాగంగా శ్రీవారి మెట్ల మార్గం చిరు వ్యాపారస్తులు పొర్లుదండాలు పెడుతూ తమకు న్యాయం జరగాలి, అధికారులకు కనువిప్పు కలగాలి అంటూ నినాదాలు చేశారు. శ్రీవారి మెట్టు మార్గాన్నే నమ్ముకొని 30 కుటుంబాలు వ్యాపారం చేస్తూ జీవనం సాగిస్తున్నామని, అయితే ttd అధికారులు తమను వ్యాపారాలు చేయనీయకుండా అడ్డుకుంటున్నారని తెలిపారు. ప్రభుత్వాలు, అధికారులు మారినా తమ జీవితాలలో వెలుగులు నిండలేదని ఈ సందర్భంగా వారు వాపోయారు.
ఈరోజు ఎవరు వచ్చినా తరిమి కొట్టడమే తప్ప మా బతుకులకి చక్కబెట్టడం ఇంతవరకు లేదు. ఈరోజు ఏడో రోజు కొనసాగిన తర్వాత కూడా ఈరోజు పొరుగుడు దండాలతో మాకు న్యాయం చేయాలని 30 కుటుంబాలు ఈరోజు 30 కుటుంబాలు ఈది మీద పడిపోయినాము.
31 కుటుంబం మేము రోడ్డుపై పడిపోయినాము. దేవస్థానం ఉన్నతాధికారులకి మేము వేడుకుంటున్నాము, ఇప్పటికైనా స్పందించి మాకు గుర్తింపు ఇవ్వండి. శ్రీవారి మెట్ల వ్యాపారస్తులు 30 కుటుంబాలు రోడ్డు పైన పడిపోయినాయి. మా భార్య బిడ్డలతో చాలా బాధల్లో ఉన్నాము. దయచేసి మమ్మల్ని గుర్తించి మాకు శాశ్వత పరిష్కారం చూపించాలని దేవస్థానం అధికారులు మేము వేడుకుంటున్నాం.
ఈ వెంకటేశ్వర స్వామి దగ్గర బతుకుతున్న జీవనం కొనసాగించుకున్నటువంటి వ్యాపారస్తులము ఎప్పుడూ కూడా వాళ్ళు ఏదైతే చెప్పినారో హామీలకి మేము కట్టుబడి ఉంటామని ప్రతి ఒక్కరము కూడా మేము ఈ వెంకటేశ్వర స్వామిని నమ్ముకున్నాం కాబట్టి మేము ప్రతి ఒక్కరము కూడా ఆయన సేవలో బతుకుతున్నాం కాబట్టి మా బతుకులు మాకు ఇవ్వాలని కోరుకుంటూ.
రోజు మరి టెంట్ నుంచి మరి రెండో గేట్ వరకు పరిపాలనా భవనం ముందు పొల్లుదండాలతో ఈరోజు వాళ్ళు తమ భక్తిని చాటుకుంటూ న్యాయం చేయమని అధికారులను ప్రాధేయపడడం జరిగింది. తప్పకుండా మరి రాబోయేటువంటి బ్రహ్మోత్సవాలు చాలా తొందరలో ప్రారంభమవుతున్నాయి. ఆ బ్రహ్మోత్సవాలకు ముందే వీరి సమస్యను కూడా పరిష్కారం చేసి మరి ఎవరికి భక్తులకు ఎలాంటి ఆటంకాలు కలిగించకుండా తిరుమల తిరుపతి దేవస్థానం యాజమాన్యం ఆలోచించాలని, సిరు వ్యాపారుల జీవితాలతో ఇబ్బంది పడకుండా ఉండాలని మేము రిపబ్లికన్ పార్టీ తరఫున కోరుతున్నాను.